T twenty format అంటేనే అభిమానులకు క్రికెట్ విందు. చివరి బంతి వరకు ఉత్కంఠగా సాగుతూ ఉర్రూతలూగిస్తాయి. ఇక మ్యాచ్ టై అయితే సూపర్ ఓవర్తో వచ్చే కిక్కే వేరు. మరి ఒకే మ్యాచ్ మూడు సూపర్ ఓవర్లు జరిగితే ఫ్యాన్స్ కు ఇంతకంటే మజా ఉంటుందా? దేశవాళీ టోర్నీ మహారాజా క్రికెట్ టోర్నీలో అభిమానులు ఇలాంటి మజానే ఆస్వాదించారు. Bengaluru Blasters Hubli Tigers మధ్య జరిగిన మ్యాచ్ లో మూడు సూపర్ ఓవర్లు నిర్వహించారు. మ్యాచ్ తో పాటు ఆ తర్వాత జరిగిన రెండు సూపర్ ఓవర్లు టై అయ్యాయి. మూడో సూపర్ ఓవర్లో Bengaluru Blasters పై Hubli Tigers గెలిచింది. మొదట ఇరు జట్లు నూట అరవై నాలుగు పరుగులే చేయడంతో సూపర్ ఓవర్ను నిర్వహించారు. దీనిలో Hubli Tigers పది పరుగులు చేయగా Bengaluru Blasters కూడా సూపర్ ఓవర్లో పది పరుగులే చేసింది. ఆ తర్వాత రెండో సూపర్ ఓవర్లో రెండు జట్లు తలో ఎనిమిది పరుగులు చేయడంతో మ్యాచ్ మూడో సూపర్ ఓవర్ కు దారితీసింది. మూడో సూపర్ ఓవర్లో Bengaluru Blasters పన్నెండు పరుగులు చేసింది. Hubli Tigers పదమూడు పరుగులు చేసి మూడో సూపర్ ఓవర్లో విజయం సాధించింది. ఒకే మ్యాచ్ లో మూడు సూపర్ ఓవర్లు నిర్వహించడం క్రికెట్ చరిత్రలో ఇదే మొదటిసారి. అరుదైన రికార్డుతో Hubli Tigers Bengaluru Blasters match చరిత్రలో నిలిచిపోయింది.